Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 1వ తారీఖు 11వ నెల 2025 శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసి మన బాక్సెస్ అయితే అన్ని మండీలకు అయితే బాక్సులు అయితే దిగినాయి ఫ్రెండ్స్. నేను సేమ్ నిన్నలాగే మండీలు జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 550, 600 అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా.